Hi అండి, నమస్తే. అందరూ బాగున్నారండి? Welcome to my channel. ఇవాళ మనం కాకరకాయ నువ్వు పప్పుతో కాంబినేషన్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి చారు కానీ పప్పు చారు కానీ కాంబినేషన్ చేసుకోవచ్చు, లేకపోతే ఉత్తినే కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే నా ఫేవరెట్ అండి కాకరకాయ. అలాగే కొత్త వారు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి. వీడియో అంతా చూసి స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనండి, ఒకసారి రండి రెసిపీ చూడండి. ఇదిగోండి, చాలా టేస్టీగా చాలా కూడా లాంగ్ వీడియో లాంగ్ వీడియో చూపిస్తానండి. ఇదిగోండి, టేస్ట్ చేస్తున్నాను. నాకైతే చాలా ఇష్టం అండి, ఉత్తినే కూడా తినేస్తాను. ఇది చాలా బాగుంటుందండి. ఇది నేను మా అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నాను. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you.
పావు కేజీ ఆకాకరకాయలండి ఇవి. పావు కేజీ కూడా నలభై రూపాయలు అంటండి. రేటు కూడా ఎక్కువేనండి. ఇవి శుభ్రంగా అటు ఇటు ముచ్చుకులు తీసేసి కట్ చేసేసుకుని వాటర్లో రెండు సార్లు కడిగేసి వాటర్ ఒక గ్లాస్ వాటర్ వేసి గ్యాస్ మీద పెట్టేసండి. మనం ఉడికించుకుని ఉడికిపోద్దండి. ఉడికిందా లేదా అని చాకెట్టి ఇలా గుచ్చితే గుచ్చడిపోతే ఉడికిపోయినట్టు. ఉడికిపోయిన తర్వాత నీళ్ళన్నీ వాడు వంపేసి అప్పుడు ఆ గిన్నెలోనే కూర తిప్పినట్టు గరిటతో తిప్పేస్తే ఆ పైన ముళ్ళులన్నీ కూడా ఊడిపోతాయండి నీట్గా. తర్వాత రెండు సార్లు కడిగేసి మనం కాకరకాయ నాలుగు ముక్కలు కానీ లేకపోతే చక్రాలు కానీ మన ఇష్టం అండి, ఎలా కట్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఆ వీడియో స్కిప్ అయిందండి, అది కట్ చేసింది, అది ఉడికింది, ముళ్ళులు తీసింది అని. అలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాక గ్యాస్ మీద బాణీ పెట్టేసుకుని నాలుగు స్పూన్లు నువ్వులు వేసుకోవాలండి. దీంట్లో నాలుగు స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నాలుగు స్పూన్లు నువ్వులు వేసేసుకొని ఇవి సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. వేగిన తర్వాత ఇవి మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా ఇదిగోండి ఈ కలర్లోకి వచ్చాక సిమ్లో పెట్టే వేయించుకోవాలండి. నువ్వులు ఎప్పుడు కూడా కమ్మగా ఉంటాయి. ఇవి మిక్సీ జార్లోకి తీసేసుకొని ఈ నాలుగు స్పూన్లు నువ్వులు కదండి, ఒక ఐదు ఎండుమిర్చి అయితే సరిపోతాయండి మనకి. దీంట్లో కారం కాదండి, కారానికి సరిపడే ఎండుమిర్చి వేసుకుంటున్నాం మనం. కారం పొడి అయితే వేయట్లేదు దీంట్లో. ఐదు ఎండుమిర్చి కూడా ఆయిల్ వేయకుండానే వేపేసుకుని ఇవి కూడా మిక్సీ జార్లోకి వేసేసుకుని మిక్సీ జార్లో ఇవి కూడా వేసేసుకుని నువ్వుపప్పు, ఎండుమిర్చి, అలాగే ఆ స్పూన్ జీలకర్ర, ఉప్పు ఒక స్పూను, అలాగే ఎల్లుల్లిపాయ రెబ్బలు ఒక నాలుగు వేసేసి మిక్సీ పట్టేసుకుని మెత్తగా రెడీగా పెట్టుకోవాలండి. ఆ వీడియో కూడా స్కిప్ అయింది, సారీ చెప్తున్నాను కదా. ఆ విధంగా చేసుకోండి. బాణీలో మళ్ళీ బాణీ పెట్టి ఆయిల్ వేసి నాలుగు స్పూన్లు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, దంచినవి ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఇంగువ, పసుపు వేసి కరివేపాకు కూడా వేసేసి బాగా వేయించుకోవాలండి. ఇది తాలింపు బాగా వేయించుకోవాలి. ఎల్లుల్లిపాయ బాగా వేగాలి. దీంట్లో బాగా వేగితే ఇది ఫ్లేవర్ బాగుంటుందండి. అంటే ముందే మనం ఉడికిచ్చేసుకున్నాం కాబట్టి దీంట్లో బాగుంటాయండి. ఇదిగోండి కరివేపాకు కూడా లేతదైతే ఇంకా బాగుంటుంది. ఇది వేసేసుకుని చిటపట్లు ఆడిపోద్ది కదండి. అయిన తర్వాత చిటపట్లు ఆగిన తర్వాత అప్పుడు మనం ఈ చక్రాల్లాగా ముక్కల్లా కట్ చేసుకున్నాం కదండి ఆకాకరకాయ, అవన్నీ కూడా దీంట్లో వేసేయాలండి. ఇదిగోండి ఈ విధంగా నేను కొన్ని చక్రాలు కొన్ని ముక్కలు కూడా కట్ చేశాను. ఇవన్నీ కూడా ఈ తాలింపులో వేసేసుకోవాలి. వేసేసుకుని ఇందాక మనం నువ్వుల్లో వేసుకున్నాం కదండి ఒక స్పూను ఉప్పు, అయితే ఇంక దానికి సరిపడా దానికి సరిపోయింది. ఈ ఆకరకాయకి సరిపడా ఆకాకరకాయకి సరిపడా ఉప్పు ఇప్పుడు ఒక హాఫ్ స్పూను, ఇదిగోండి ఒక హాఫ్ స్పూను వేసుకుంటే సరిపోద్దండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా, సింపుల్గా అయిపోద్ది. మనకి లంచ్ బాక్సుల్లో అయితే నైట్ నువ్వుపప్పు ఎండుమిర్చి మిక్సీ పట్టేసుకుని రెడీగా ఉంచుకుంటే ఈ ఉడికించుకుని తాలింపు పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాల్లో రెడీ అయిపోద్దండి. ఇది కర్రీ చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదంటండి. చాలా ఇష్టం నాకైతే, నా ఫేవరెట్ అండి ఇది. ఈ వంట అయితే నేను మా అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నాను. ఇదిగోండి నువ్వుపప్పు అంతా వేసేసి బాగా ఒక రెండు నిమిషాలు కలిపేసుకుంటే అంతే రెడీ అయిపోద్దండి. నేను ఆకాకరకాయ నాకు తెలియక ఫస్ట్లో చెక్కిదానండి, అలా చెక్కినా ఏంటి అనేసి, అలా చెక్కక్కర్లేదు ఇలా చేసుకోవచ్చు అని చెప్పి మా అత్తయ్య గారు చెప్పారు. అప్పటి నుంచి నేను ఇలాగే ఫాలో అవుతాను. ఈ కూరగాయ వచ్చే వరకు కూడా, వచ్చే రోజుల్లో అన్నాళ్ళు కూడా నేను తెచ్చుకుని ఎక్కువ శాతం నేను ఈ విధంగానే చేసుకుని తింటానండి. నాకు చాలా ఇష్టం. అవి గింజలు కూడా కరకరలాడితే బఠానీలాగా చాలా బాగుంటాయండి. ఒకసారి ఇది ట్రై చేయండి మీరు కూడా. అలాగే కొత్తవారు చూసినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. అలాగే ఇంతవరకు కూడా స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ కూడా thank you thank you so much అండి. అలాగే ఒక లైక్ చేయండి అబ్బా. అలాగే thank you.